ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
Borra Subrahmanya Sastry గారు, మరో పక్క బండారు రామారావు గారు, ఇంకో నా చెయ్యది అసాధ్యము, ఇప్పుడే పోయి ఆ దురాత్ములను చీల్చి చెండాడేదా, ఆ పురంబు భస్మీపటలము గావించదా, నా మనోవికల్పము కారణమైన ఆ ఆ మయ సభను ఆ విధ్వస్తమునర్చదా.
అబ్బో! ఆ! మీరు ఇప్పుడు ఒక సీరియల్ నటుడుగా, సీరియల్‌లో నటిస్తున్నటువంటి నటు నటులుగా ఏ సీరియల్‌లో నటిస్తున్నారు?
అయ్యా అయ్యా
మా ప్రేక్షకులకు తెలియజేయండి.
చాలా నా పద్యం పాడి వినిపిస్తావట్రా అన్నాడు.
ఆ! ఆ!
అమ్మా నాకు ఆకలి అవుతుందే అమ్మా, నేను నడవలేనే.
హ్మ్.
సావిత్రమ్మ గారికి, నాగభూషణ్ గారికి, వీళ్ళందరికీ సినిమా పద్యాలు, డ్రామా పద్యాలు నేను వినిపిస్తుండేవాడిని.
హ్మ్. హ్మ్. హుహు.
అయ్యా ప్రేక్షకులు నన్ను క్షమించాలి, నాకు కాస్త ఈ చలికాలం మూలంగా ఈ మంచులో షూటింగ్లకి వెళ్ళటం మూలంగా ఏమైందంటే కొంచెం జలుబు చేసి దగ్గు జలుబు పట్టుకుంది.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మట్టిలో మాణిక్యం లాంటి కళాకారులు మన ముందున్నారు. వారు నిజంగా అన్ని రకాల ఆల్ ఇన్ వన్ కళాకారుడు అనమాట. టీవీ కళాకారుడు, రేడియో కళాకారుడు, అదేవిధంగా సినిమా కళాకారుడు, ఆ రకంగానే రంగస్థల కళాకారుడు కూడా. మరి ఇంత కళా విశేషం ఉన్నటువంటి కళాకారులు మన ముందున్నారు. వారితో ఈ ద్విశతాధిక కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా చాలామంది ఇప్పుడు సీరియల్కి అలవాటు పడినటువంటి ఈ లోకంలో ప్రతి సీరియల్లోనూ కూడా పంతులుగా కనిపించే తెనాలి పంతులు గారు మన ముందున్నారు. మరి వారి చేత ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా ఆశీర్వదించాలని, ఆదరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. సార్ నమస్కారం.
అయ్యా నమస్కారం.
మీ గురించి మీ స్వీయ పరిచయాన్ని మా ప్రేక్షకులకు, మిమ్మల్ని ఆది ఎంతగానో అభిమానించి ఆదరించేటటువంటి ఈ మహిళా లోకానికి మీ పేరు తెలియజేయండి.
ఇది చాలా కరెక్ట్గా చెప్పారు.
ఆ!
కానీ
ఆ!
నేను వేసే పాత్రలన్నీ కూడా బ్రాహ్మణ పాత్రలు ఎక్కువగా వేస్తుంటాను.
ఆ! ఆ! ఆ!
ఈ బ్రాహ్మణ్యం ఎలా వచ్చింది అనేటువంటిది చాలా గమ్మత్తైన విషయం.
ఆ!
యాక్చువల్గా నేను పుట్టింది ముస్లిమ్స్ ఇంట్లో.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
మా నాన్నగారు ఎస్ఏ రాజా గారు, ఆయన లేటు లేరు, కాలం చేశారు.
ఆ! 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 హ్మ్.
తర్వాత మా అమ్మగారు మస్తానమ్మ గారు, ఆమె గారు కూడా కాలం చేశారు.
హ్మ్.
ఉప్పలపాటి సైదులు గారు పెద్ద నటులు, వారు మీకు తెలిసే ఉంటుంది.
అవును. అవును. ఆ! ఆ! అవును సార్.
ఆయన నాకు కజిన్ బ్రదరు.
ఆ!
మేము చిన్నప్పుడు నా పద్దెనిమిదేళ్ల వయసులో ఆయన రాముడిగా ప్రాక్టీస్ చేస్తే నేను సీతగా ప్రాక్టీస్ చేసేవాడిని.
<laughs> ఆ! అబ్బబ్బబ్బబ్బా!
లంకా శ్రీకృష్ణ గారు అని చెప్పేసి అని ఆయన రావణాసురుడిగా ప్రాక్టీస్ చేసేవారు.
ఆ! ఆ!
మేము అప్పుడు ఆ విధంగా కొన్ని సీతా కళ్యాణం ఇలాంటి నాటకాలు కూడా నేను అప్పుడు సీతగా చేస్తుండేవాడిని.
ఆహా!
ఇవన్నీ చేస్తుండేవాడిని. చిన్నప్పటి నుంచి కూడా నేను రంగస్థల నటుడిని.
ఆ!
చిన్నప్పుడు మా నాన్నగారిని బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అడిగారు, అరే మాకు లోహితాస్యుడు లేడురా, వీడిని పంపించరా, కాస్త హుషారుగా ఉన్నాడు, కాస్త రెండు రోజులు వాడుకుంటానంటే తీసుకెళ్ళరా, వీడు చదివి చావట్లేదు, స్కూల్కి పోరా అంటే పుస్తకాలు అవతల పడేసి గోలిగాయలు ఆడుకుంటున్నాడు, వీడిని తీసుకెళ్ళేదిరా నేర్పరా అని చెప్పేసి మా నాన్నగారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారితో చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
సుబ్రహ్మణ్య గారే, పండు నువ్వు రారా, రేపటి నుంచి నా దగ్గరికంటే తీసుకుని వెళ్తూ నువ్వేం చేయక్కర్లేదురా, నేను చెప్పినట్టు చేయన్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే మామయ్య అన్న. ఏం లేదురా అమ్మా, నాకు ఆకలి అవుతుందే అమ్మా, నేను నడవలేనే, నా కాళ్ళలో ముళ్ళు గుచ్చుకున్నాయే, నేను నడవలేకపోతున్నానమ్మా, నా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయమ్మా అని అంటే చాలురా, మిగతాది నేను మేనేజ్ చేసుకుంటాను అన్నారు ఆయన.
హ్మ్.
ఆయన చెప్పిన దానికంటే ఎక్కువగా చెప్పాను నేను.
ఓహో!
ఓరియం వీడు మనకంటే ఎక్కువగా చెప్తున్నాడు వీడు అని చెప్పేసి నన్ను తీసుకెళ్ళి, అలాగే అప్పుడు నాకు ఐదు సంవత్సరాలు నిండినాయి.
ఆ! ఆ!
ఆరో సంవత్సరం నుంచి వాళ్ళు చూస్తే పదేళ్ళు చేశా ఆయనతో పాటు లోహితాస్యుడిగా.
ఆ! ఆ!
ఎందుకు పొట్టిగా ఉండేవాడిని, సన్నగా ఉండేవాడిని, రిబటలాగా.
ఆ! ఆ!
ఆయన నేను చనిపోయిన తర్వాత ఎత్తుకొని తీసుకెళ్ళేవాడు, ఈజీగా తీసుకెళ్ళిపోయేవాడు.
ఆ! ఆ! ఆ!
అరే నువ్వు నీలుక్కోగలవా అని అడిగాడు.
ఆ!
నీలుక్కుంటాను మా ఆయన. సరే నీలుక్కోరా అన్నాడు. గట్టిగా ఇలాగ శవంలాగా నిలుక్కుపోయా. ఇట్లా పట్టుకుంటే అటు కాళ్ళు ఇటు తలకే కర్రలాగా అయిపోయా.
ఆ! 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 ఆ!
బా భలే ఉన్నారు. అది చూసి వీడు నిజంగానే చచ్చిపోయాడు అని చెప్పేసి ప్రేక్షకుల్లో ఒక రకమైన ఆశ్చర్యం, వీడేంటిలా నీలుకుపోయాడు అని చెప్పేసి అని నన్ను తీసుకెళ్ళి అలా కర్రను పడుకోబెట్టేసి స్టేజ్ మీద పడుకోబెట్టి, నాయనా కుమారా నీకప్పుడే నువ్వు లేని నిన్నవా తండ్రి అని చెప్పేసి ఒక పక్క బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, మరో పక్క బండారు రామారావు గారు, ఇంకో పక్క చెంచు రామారావు గారు, నక్షత్రకుడు ఆయన.
ఆహా! ఆ! ఆ! అబ్బో! ఆ! ఆ!
ఈ విధంగా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతోటి ఒక పది సంవత్సరాల పాటు చేశా. ఈ హరిశ్చంద్ర నాటకం అంతా నాకు బైహార్ట్ వచ్చేసింది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా.
ఆ! ఆ! ఆ!
రంగస్థలం మీద ఎందుకు నాకు రెండో పని లేదు, నాకు నిద్రపెట్టి చచ్చేది కాదు.
ఆ! ఆ!
పడుకొని ఉండేవాడు, నిద్రపోరు అనేవాడు.
ఆ!
నిద్రపట్టి చేస్తేగా ఆయన కయ్యమని పద్యాలు పాడుతుండేవాడు.
ఆ!
బండారు రామారావు గారు ఒక పక్క, చెంచు రామారావు గారు ఒక పక్క, నిద్ర వచ్చేది కాదు.
ఆ! ఆ! ఆ!
ఆ పద్యాలు విని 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 మొత్తం పద్యాలన్నీ నాకు వంట పట్టేసి వాళ్ళు పాడినవన్నీ తర్వాత నెక్స్ట్ నేను పాడుతుండేవాడిని ఆ రాగాలతో సహా.
ఆ! ఆ! ఆహా! ఆహా!
ఓరి అమ్మాయిడు సామాన్యుడు కాదు, మనకంటే మించిపోతాడని చెప్పేసి వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తుండేవాళ్ళు. అందరూ తలా బేడ పావలా అలా ఇస్తుండేవాళ్ళు అనమాట సరదాగా.
ఆ! ఆ!
అయ్యే నేను రెండు రూపాయలు ఎత్తి తీసుకెళ్ళి మా అమ్మకి ఇస్తే, అయ్యో మా అబ్బాయి ఇవాళ రెండు రూపాయలు తెచ్చాడయ్యా అని ఎంత సంతోషపడేదో.
అబ్బబ్బబ్బబ్బా! ఆ! ఆ!
ఆ రెండు రూపాయలు అంటే ఇప్పుడు చాలా ఎక్కువ.
ఆ! ఆ!
అది కాకుండా డ్రామా కాళ్ళు ఒక అర్ధ రూపాయి ఇచ్చేవాళ్ళు, ఒక్కోసారి రూపాయి ఇచ్చేవాళ్ళు, ఒక్కొక్కసారి.
ఆ! ఆ! ఆ!
ఆ విధంగా నన్ను ఎంతో ఉత్సాహపరుస్తుండేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఆ ఎంకరేజ్మెంట్ చేసిన తర్వాత ఇంకా అలాగా నటనలో అయిపోయింది. ఆ పద్యాలు రాగాలన్నీ వచ్చేసి చిన్నగా నేర్చేసుకున్నా.
ఆ!
ఇంకా అలాగే ఈ రామాంజనేయ యుద్ధం వేస్తుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏవి సుబ్బారావు గారు అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
ఏవి సుబ్బారావు గారు, నూతక్కి సుబ్బారావు గారు బాబాయ్ బాబాయ్ అంటుండేవాడిని.
హ్మ్.
ఆయన అంగదుడు వేసేవాడు.
హ్మ్.
ఆ పద్యాలు అవన్నీ రికార్డులు వస్తుండేవి.
హ్మ్.
అవి విని ఆ పద్యాలన్నీ విని నేర్చుకుంటుండేవాడిని.
హ్మ్.
అలాగే ఘంటసాల గారి పద్యాలు వచ్చేవి, ఆ పద్యాలు విని నేర్చుకుంటుండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఈ పద్యాలు విని నేర్చుకోవడానికి ఆ కెమెరా దగ్గర కూర్చునేవాడిని, ఆ స్క్రీన్ దగ్గర కూర్చునేవాడిని.
హుహు. హ్మ్.
సినిమాకి వెళ్తే ఆ పద్యాలు నర్తనశాలకి వెళ్తే, నర్తనశాల అయితే వంద సార్లు చూసా.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో పద్యాలు అసలు నాకు ఎంత బాగా నచ్చాయంటే చెప్పటానికి వీల్లేదు.
హ్మ్. చాలా సంతోషం సార్.
నేను పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో చెన్నై వెళ్ళా.
ఆ! ఆహా!
నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు గుంటూరులో, నేను చదువుకున్నది గుంటూరులో.
ఆ! ఆ! మాట్లాడుకొనబోయే ముందు ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో మొదలుపెడితే బావుంటుంది సార్.
తప్పకుండా సార్.
ఆ!
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చాలా సంతోషం సార్. మరి పంతులు గారు ఆ వినాయకుని ప్రార్థిస్తూ మీరు ఒక శ్లోకాన్ని చదవడం అనేటువంటిది చాలా ఆనందదాయకం.
అయ్యా
మరి మీరు ఎలా చెప్పినారు, చెప్పబోతూ కొంచెం వేరే విషయాలు రావడం జరిగింది.
thank you sir.
పంతులుగా ఎట్లా అయ్యారు?
పంతులుగా అంటే నన్ను చిన్నప్పుడు నాకు ఎలా వచ్చిందో తెలియదు.
ఉమ్, ఉమ్,
మా సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు, అదే బుర్రా సుబ్రహ్మణ్యం గారు, నన్ను యాక్చువల్గా పండు నా పేరు, ఒరే పండు పండు అని పిలిచేవాళ్ళు అందరూ.
ఉమ్, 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 ఉమ్.
ఈయన ఉన్నట్టుండి ఒరే పంతులు అన్నాడు.
అయ్యో! ఆ, ఆ,
అలాగే పంతులు పంతులు అక్కడి నుంచి అందరూ ఒరే పంతులు రారా, ఒరే పంతులు రారా అందరు. నా భాష కూడా ఇంకా అలాగే మారిపోయింది. ఆయనతో ఉండి ఉండి ఆయన భాష వచ్చేసింది.
ఆ,
నేను పెరగటం కూడా బ్రాహ్మణులలో పెరిగాను. నా ఫ్రెండ్స్ అందరూ కూడా బ్రాహ్మణులు, అమ్మాయిలు అబ్బాయిలు నా క్లాస్మేట్స్.
ఓకే. ఆ,
దాంతో ఈ భాష అలవాటు పడిపోయింది.
ఆ,
అందరూ పంతులని పిలవటమే.
ఆ,
ఇంకా అలాగే పంతులు అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో డెబ్బై నాలుగులో నేను చెన్నై వెళ్ళా.
ఓకే. ఆ, ఆ.
అప్పుడు టెన్త్ క్లాస్ చదివేటప్పుడు బివి ప్రసాద్ గారు ఒక సినిమా తీస్తున్నారు అక్కడ గుంటూరులో.
ఉమ్, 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 ఉమ్,
తీస్తుంటే అప్పుడు నేను షూటింగ్ దగ్గరికి వెళ్ళా.
ఉమ్,
ఆ సినిమా ఏమిటి, నీడలేని ఆడది, ప్రభ హీరోయిన్, నరసింహరాజు గారి హీరో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ షూటింగ్కి వెళ్తే అప్పుడు ఆయన బివి ప్రసాద్ గారు, అరే ఎవరా నువ్వు అన్నాడు.
ఉమ్,
సార్ నేను యాక్టర్ని సార్ అన్నా.
ఉమ్, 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 ఉమ్,
ఏం యాక్టర్ రా అన్నాడు. స్టేజ్ యాక్టర్ని సార్ అన్నా. పద్యం పాడతావా అన్నాడు. పాడమన్నాడు. పాడి వినిపించా. ఒరే నువ్వు ఎక్కడెందుకు, నువ్వు మద్రాస్ వచ్చేరా అన్నాడు.
ఉమ్,
నేను ఆయన మాట నమ్మి నేను చెన్నై వెళ్ళిపోయా.
ఉమ్,
ఆ తర్వాత పాప ఆయన ఏదో రెండు మూడు సినిమాలు చిన్న చిన్న వేషాలు వేయించాడు అనుకోండి.
ఉమ్,
ఆయనకి పద్యాలు పాడి వినిపిస్తున్నాను. అలాగలాగే షూటింగ్ లేనప్పుడు అక్కడ కో డైరెక్టరు కృష్ణమోహన్ చౌదరి గారైనా ఆయన పరిచయం అయ్యారు.
ఉమ్,
ఆయన ఈ సోగ్గాడు సినిమా ఇవన్నీ చేశాడనమాట.
ఉమ్,
దానికి డైరెక్టర్గానే బోయిరు సుబ్బారావు గారు ఉండేవాడు.
ఉమ్,
ఈయన ఆయన దగ్గర కో డైరెక్టర్గా ఉండేవారు.
ఉమ్,
షూటింగ్లో పాపం అవకాశం లేకపోయినా కూడా నన్ను ఎక్కడో చోట పక్కన నిలబెట్టి వంద నూట యాభై యాభై అలా ఎంతో కొంత ఇచ్చి పంపిస్తుంటే పొద్దున్న టిఫిన్ అది పెట్టిస్తుండేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే అందరూ పరిచయం. సావిత్రమ్మ గారికి, నాగభూషణ్ గారికి, వీళ్ళందరికీ సినిమా పద్యాలు, డ్రామా పద్యాలు నేను వినిపిస్తుండేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సావిత్రి గారికి చాలా ఇష్టం పద్యాలంటే.
ఉమ్,
అలాగే ఉమ్మడి కుటుంబంలో ఒక డ్రామా ఉంది, యమధర్మరాజు సతీ సావిత్రి నాటకం, అది వినిపించా.
హ్మ్. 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 హ్మ్.
అది వినిపించి ఆవిడ ఎంతో సంతోషించి ఆవిడ ఒక రూపాయి ఇచ్చి చక్కగా ఎంత టిఫిన్ అది పెట్టింది, ఉప్మా అది పెట్టి తినేసి వెళ్ళిపోతుంది. అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు రారా నాకేదైనా వినిపిద్దు కానీ అప్పుడప్పుడు వెళ్తున్నా.
హ్మ్.
అట్లాగే ఎస్వి రంగారావు గారికి పద్యం పాడి వినిపించా డెబ్బై ఐదులో.
అబ్బో! ఆ! ఆ!
డెబ్బై నాలుగులో
ఆ! అప్పుడు మీ వయసెంత సార్?
నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు.
ఆ! ఆ! ఆ!
అయితే డెబ్బై నాలుగులో ఘంటసాల గారు చనిపోయారు
హుహు.
ఫిబ్రవరి పదకొండు. నేను అప్పుడు అక్కడే ఉన్నాను.
హ్మ్.
డెబ్బై ఐదులో ఒకసారి షూటింగ్లో ఎస్వి రంగారావు గారు ఉంటే వెళ్ళి నమస్కారం పెట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నమస్కారం, ఆ ఎవర్రా అన్నాడు.
హ్మ్.
నేను మీ అభిమానిని సార్ అన్నా.
హ్మ్.
ఏం చేస్తుంటావు అన్నాడు. సార్ నేను డ్రామా ఆర్టిస్ట్ని సార్, మీకు అభ్యంతరం లేకపోతే నేను మీ పద్యం పాడతాను సార్ అన్నా.
హ్మ్. ఓహ్! <laughs>
నా పద్యం పాడి వినిపిస్తావంటరా అన్నాడు.
ఆ! ఆ!
సరే పాడతాను సార్ అని చెప్పేసి, అయితే పాడు అన్నాడు.
ఆ! ఆ!
అంటే ఆయన ఘటోత్కచుడు ఎంట్రీ పద్యం ఒకటి ఉంది మాయాబజార్ సినిమాలో, ఆ పద్యం ఆయనకి పాడి వినిపించా.
ఆ! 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 మాకు గూడా వినిపించండి.
అష్టదిక్కుంభి కుంభాగ్రాలపై మన కుంభధ్వజముగ్రాల చూడవలదే, గగన పాతాళ లోకాలలోని సమస్త భూతకోటులు నాకే మ్రక్కవలదే, ఏ దేశమైన నా దేశముద్రపడి సంభ్రమాశ్చర్యాల జరుగవలదే. హై హై ఘటోత్కచ, జై హై ఘటోత్కచ అని దేవగురుడే కొండాడవలదే, ఏన ఈ ఉర్వినెల్ల శాసించవలదే, నేనే ఈ ఉర్వినెల్ల సాధించవలదే, ఏనే మన బంధుహితులకు మన ఘనతలల్ని కట్టబెట్టిన ఘన కీర్తి కొట్టవలదే. ఏ ఏ ఈ పద్యాన్ని మాధవపెద్ది గారు పాడారు.
హ్మ్. హ్మ్.
అయితే నేను చాలా చిన్న పిల్లోళ్ళగా ఉండేవాడు, పీలగా ఉండేది గొంతు.
హ్మ్.
ఆ పెట్ట కొంచెం కూతగనం అంటే ఇదేరా అని చెప్పేసి ఆయన ఐదు రూపాయల నోటు తీసి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. <chuckles> అబ్బో!
ఇంత పెద్ద నోటు అది, పచ్చగా ఇంత పెద్దది.
<laughs> ఆ! ఆ! ఆ!
ఆ ఐదు రూపాయలు చాలా రోజులు ఉంచుకున్నాను జాగ్రత్తగా.
ఆ!
ఒకసారి భోజనానికి డబ్బులు లేకపోతే అది తీసి ఖర్చు పెట్టి తినేసాను అనమాట.
హ్మ్. ఆ!
అలా ఆ విధంగా మెడ్రాస్లో ఉంటూ రామారావు గారి ఇంటికి వెళ్తుండేవాడిని ఎర్లీ ఎర్లీ మార్నింగ్.
ఆ! ఆ!
ఆయన చూసుకోవటానికి ఎక్కడెక్కడి నుంచో జనం వస్తుండేవాళ్ళు.
ఆ!
ఇంటి ముందు ఆ బజుల్లా రోడ్లో పది కార్లు లైన్గా నిలబడాయి.
ఆ!
ఆయన రాగానే అందరు నమస్కారాలు పెట్టేవాడు.
హ్మ్.
దర్శనం బాగా జరిగిందా అని అడిగేవాడు అందరినీ.
హ్మ్.
బాగా జరిగింది బాబు, మిమ్మల్ని కూడా చూసుకున్నాం అనేవాడు.
హ్మ్.
అలాగే పాపం అలా వాళ్ళందరూ చూస్తుంటే నేను ఈయన చూస్తుండేవాడిని.
హ్మ్.
అమ్మ ఈయన ఏం మనిషి అండి, ఇంత అందగాడు, ఏం చక్కగా. నర్తనశాల సినిమా చూశాను అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇంకందులో ఈయన ఉన్నాడండి.
హ్మ్.
అదొకటేంటి, జగదేక వీరుడు కదా సినిమాలో అద్భుతంగా ఉన్నాడు.
హ్మ్.
జమున ఈయన మంచి ఆ వయసులో పెట్టుపెట్లాడిపోతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని అని ఆ పాట పాడి ఆ పాటకి ఫ్యాన్ అయిపోయి ఇంకా అసలు నాకు ఎన్టీ రామారావు గారు ఏంటి ఎంత అభిమానమో చెప్పడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
అలాగే నర్తనశాలలో శోభన్ బాబు గారు అభిమన్యుడిగా యాక్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అభిమన్యుడిగా యాక్ట్ చేసినప్పుడు ఆయనకి ఆ పద్యాలు వినిపించి, ఆయనకి పద్యాలు అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఎందుకంటే నర్తనశాలలో పద్యాలు అంత చాలా మందికి ఇష్టం.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ వీళ్ళందరూ అందులో యాక్ట్ చేసిన వాళ్ళే, శోభన్ బాబు గాని వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సినిమాల పక్కన అలా ఉంచితే ఇక నా నాటకం అనుభవం ఉంటే ఇక చాలా నాటకాలు వేశాను.
హ్మ్.
చిన్నప్పుడు ఈ పద్యాలని నేర్చేసుకున్నా. రామాంజనేయ యుద్ధం కానివ్వండి, హరిశ్చంద్ర కానివ్వండి, ఆ గయోపాఖ్యానం కానివ్వండి, ఆ తర్వాత శ్రీకృష్ణ రాయబారం కానివ్వండి, పద్యాలన్నీ నోటుకొచ్చినవన్నీ విని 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 అసలు వినికిడి పద్యాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవి సుబ్బారావు గారి పద్యాలు రికార్డులు వేస్తుంటే పెళ్ళిళ్ళ దగ్గర ఆ పద్యాలు వినేవాడిని.
హ్మ్.
నూతక్కి సుబ్బారావు గారిది, పి లక్ష్మణరావు గారు ఆంజనేయుడి వేషం, అవన్నీ వింటూ వింటూ కొన్ని అవన్నీ నేర్చుకున్నాను అనమాట.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మా బ్రదరు రాజబాబు గారు నాకు ప్రత్యేకంగా మూడు వేషాలు నేర్పించాడు ఆయన.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
ఒకటి భీష్ముడు,
హ్మ్. హుహు.
రా అది రాయబారంలో, శ్రీకృష్ణ రాయబారంలో ఆ భీష్ముడి పద్యం నేర్చు చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
తర్వాత భీష్ముడి వేషాలు చాలాసార్లు వేశా.
హ్మ్.
ఇంకా అలాగే అందులోనే నకులుడు, సహదేవుడు ఇట్లాంటివన్నీ వేశాను. కానీ చాలా ఎప్పుడు చిన్నప్పుడు వేసి మర్చిపోయా.
హ్మ్.
ఇంకా అలాగే నక్షత్రకుడు కూడా వేశాను ఒకటి రెండు సార్లు ఆపద్ధర్మంగా.
హుహు.
ఆపద్ధర్మంగా ఒకసారి చంద్రమతి లేకపోతే చంద్రమతి కూడా వేసేసా.
ఓహ్!
అసలు ఎవరు లేకపోతే ఆ వేషం వేసేస్తా.
<laughs> ఆ!
ఇప్పుడు నన్ను అర్జెంటుగా పిలిచి కృష్ణుడు లేడు, కృష్ణుడు ఏమంటే వేయగలను.
ఓహ్! <laughs>
కాకపోతే అంత పర్ఫెక్ట్గా వేయను, అంత జ్ఞాపక శక్తి లేదు.
ఆ! ఆ!
అలాగే హరిశ్చంద్రుడు ఏమన్నా వేసేయగలను, అంటే అంత ఇది ఉంది.
ఆ!
కానీ నేను ఆ కంఠం మనకు లేదు ఇప్పుడు, ఇదివరకు ఉండేది.
ఆ! ఆ! ఆ!
నక్షత్రకుడు అన్ని పద్యాలు, నక్షత్రుడు పద్యాలు అన్నీ చిన్నప్పుడు అసలు అవన్నీ అవపాసన పెట్టేశాను. నక్షత్రకుడు కానివ్వండి, హరిశ్చంద్రుడు కానివ్వండి, చంద్రమతి కానివ్వండి, మొత్తం ఇవన్నీ మొత్తం ఆ డ్రామా డ్రామా మొత్తం వచ్చు.
ఆ! హ్మ్.
రామాంజనేయ యుద్ధం అలాగే. ఆ తర్వాత అన్నయ్య, అలాగే మా తమ్ముడు రాజుబాబు గారు నాకు భీష్ముడు వేషం నేర్పించాడు.
ఆ! ఆ!
అలాగే స్పెషల్లీ నా కోసం అంగదుడు బ్రహ్మాండంగా నేర్పించాడు ఆయన.
ఆహా!
ఆయన నేను బ్రతుకున్నంతకాలం ఆయన మేలు ఎప్పుడు మర్చిపోను.
అంగదుడి పద్యాలు విని విని నూతక్కి సుబ్బారావు గారు పాడినప్పుడు వింటూ ఉండేవాడిని, కానీ వచ్చినట్టు ఉండేవి, కానీ నోటికి వచ్చేవి కానీ పాట వచ్చేది కాదు.
హ్మ్. హ్మ్. ప్రజెంటేషన్‌లో లోపం.
ఇక్కడికి వచ్చిన తర్వాత గురుముఖంగా రాజబాబు గారు నాకు నేర్పించి అంగదుడి పద్యాలు అవన్నీ చక్కగా నేర్పించాడు.
హ్మ్. హ్మ్.
అలాగే భీష్ముడి పద్యాలు నేర్పించాడు. అలాగే అర్జునుడి పద్యాలు కూడా నేర్పించాడు.
హ్మ్. హ్మ్.
అర్జునుడి పద్యాలు కూడా వీనికి పద్యాలు ఇవన్నీ వచ్చినాయి. కానీ ఎప్పుడు నేను అర్జునుడి వేషం వేయలే, వెయ్యాలని ఉత్సాహపడుతున్న గడ్డ, మరి గడ్డం ఒకటి నాకు అడ్డంగా ఉంది.
హ్మ్. హుహుహు.
ఆ ఈ మధ్య ప్రతి సీరియల్లో పంతులు గారు మీ గడ్డం ఉంటే బాగుంటుంది, మీ గడ్డం తీసేస్తే మరి అదేదోగా ఉంది, మీరు గడ్డం అలవాటు అయిపోయింది. పంతులకి గడ్డం ఉంటే ఇబ్బంది లేదు, అన్ని వేషాలకు పనికి వస్తుంది, తాత వేషాలు వేయొచ్చు, ఏ వేషానికి పనికి వస్తుంది, ఉంచండి గడ్డం ఉంచండి అని చెప్పేసి అన్నారు. ఇంకా అలాగే దాన్ని కంటిన్యూటీ వేస్తాం.
హుహు.
బోల్డ్ అన్ని సీరియల్స్లో ఈ గడ్డం కంటిన్యూటీ, దానికోసం దీన్ని తీయటానికి వీలు లేకుండా పోతుంది.
హుహు. మరి
నాకు ఒకసారి అర్జునుడు వేయాలనే కోరిక ఉంది.
ఆ! ఆ!
ఆ అన్నయ్య అన్నయ్య నాకు చక్కగా నేర్పించాడు అర్జునుడు.
ఆ!
ఆ పడక సీన్లో అర్జునుడు, దాంట్లో ఒక పద్యం పాడి వినిపిస్తాను మీరు.
ఆ! ఓకే. అట్లే ఫస్ట్ మాకు దానికంటే ముందు అంగదుడు మీకిష్టమైనటువంటి పాత్ర, అదే విధంగా బాగా నేర్చుకున్నటువంటి పాత్ర.
అదిగో ద్వారక. ఆ అవును,
అంగదుని పా పాత్ర నుంచి ఒక పద్యం.
దాని పద్యం ఒకటి తప్పకుండా. దేవా శ్రీరామచంద్ర, మీరు అనవలసిన మాటలా ఇవి? దేవా, ఆంజనేయుని అకలంక అచంచల ఆరాధనము నిశిత దీక్షయు తమకు కృతయా స్వామి. సంతతమును శ్రీరామ చరణయుగళే అన్య చింతన విసుమంతయైన లేక ఆ ప్రవిమలాత్మకుండౌచు సేవనమునరుచు పవన సుతున కట ఇట్లు పలుకనవునే. ఆ ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్.
అయ్యా
చాలా రోజులకు మంచి పద్యాన్ని మీ నోటి ద్వారా విన్నాము.
అయ్యా thank you sir.
ఆ, అదే అదే రేర్ రేర్ సార్, రేర్ అది. మరి అట్లనే చైనా సీన్లో నుంచి
ఆ సేన్ సీన్లోంచి
ఆ, ఆ.
అదిగో ద్వారకా ఆలమందలదిగో అల్దందు గోరాడు అయ్యదిగే కోట అదే అగట్ట అబెరక్షల్ వారలే యాదవుల్ యదు సింహుడు వసంతు మేడ అదిగో ఆలాన దంతావలాభ్యుదయ కైవర మందిరాల తురంగోచ్ఛండమై పర్వెడా. ఆ అయ్యా ప్రేక్షకులు నన్ను క్షమించాలి. నాకు కాస్త ఈ చలికాలం మూలంగా ఈ మంచులో షూటింగ్లకి వెళ్ళటం మూలంగా ఏమైందంటే కొంచెం జలుబు చేసి దగ్గు జలుబు పట్టుకుంది. గాత్ర సౌలభ్యం లేక సరిగ్గా పాడలేకపోతున్నాను. అందుకే ఈ పద్యాన్ని ఎక్కువగా పాడలేక ఇంతటితో విరమిస్తున్నాను. నన్ను మన్నించగలరని భావిస్తున్నాను, అన్యదా భావించవద్దు.
<laughs> ఆ, అంతే కదా సార్.
అలాగే సోదరులు వీరు డైలాగ్ ఏదో చెప్పమంటున్నారు,
ఆ. అవునవును సార్. పద్యాలకైతే గాత్రం కొంచెము ఇబ్బందిగా ఉంది, శృతిలో కలిసేటటువంటి పరిస్థితులు తక్కువగా ఉన్నాయి. మరి డైలాగ్ ఏదైనా చెప్పగలరా సార్?
తప్పకుండా చెప్తాను సార్, ఎక్కువ చెప్పలేను, అది కూడా కొంచెం చెప్తా.
ఆ.
అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ మలయాళ సింహళ ద్రావిడ కర్ణాటక నాట కర్వాట మర్వాట పర్వాట పాండ్య పులింద ఆంధ్ర హోణ దశార్ణ భోజ కుక్కురు కురుగాంధార విదర్భ విదేహ మాఖలిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత సూర సేవన టెంకణ కొంకణ మత్స్య మద్ర పార్శ్వ గుర్జర ఎవ్వర జలాంధ్ర సాల్వ సేది సింధు వత్సాధ్యానేక విశేష దేశాలకు పరిపాలకుండనై నవఖండ భూమండలాధిప మకుట తటగటిత మణిగురిని నిరంతర నిరాజిత రజపాద పంకేరుకుండనై అలఘులఘ్యాన దికృత నిఖిలి నిడోద్భవ బులుచుమూర్ధావి రాజ బిరుదాభిషక్తుండనై సిద్ధురాక్ష తుష్టై పరివేశిత ఓ సుందర భారా దూరకుండనై పర రాజమద సంహరణ భీకర భుజబల సమగ్రుండనై దుర్నిరీక్షుండనై పదునాలుగు భువనముల ఒక్క పెట్టున ఎత్తి వచ్చిన ఉక్కడింపంజాలు ప్రచండ ప్రతాప ప్రభావి భాస్తులకు నూర్గుర సోదరులకు అగ్రచుండనై చండతర పరాక్రమోజ్వాలమై దిగంత విశ్రాంత సజ్జ శోభిలిసితమై అభిమాన వల్లవి బందీకృతమై నిష్కళంకమై మాననీయమై జగంబున పేరెనికి గన్న సుక్షత్రియ వంశమును జనించి అనేక యక్షోహిణి సమూహ సమూహమునకు అధినాథుండనగు ఆ నా చెయ్యది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్ములను చీల్చి చెండాడేదా, ఆ పురంబు భస్మీపటలము గావించదా, నా మనోవికల్పము కారణమైన ఆ ఆ మయ సభను ఆ విధ్వస్తమనర్చదా.
ఆ! ఏ ఏమి రౌద్రం సార్. సార్ ఎంత మీ వయసు?
డెబ్బై.
డెబ్బై. ఆ! మీరు ఇప్పుడు ఒక సీరియల్ నటుడుగా, సీరియల్‌లో నటిస్తున్నటువంటి నటు నటులుగా ఏ సీరియల్‌లో నటిస్తున్నారు?
అయ్యా అయ్యా
మా ప్రేక్షకులకు తెలియజేయండి.
చాలా ఉన్నాయి సార్.
హ్మ్.
పడమటి సంధ్యారాగం అని ఒకటి, అభినందన్ ఒకటి, మా అన్నయ్య ఒకటి, ఇలాంటివి ఇత్యాది అన్నీ ఎవరు పిలిస్తే వాళ్ళకి వెళుతూ ఉంటాను.
హ్మ్. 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 హుహు.
ఏ రోజు రేపు కూడా షూటింగ్ ఉంది, ఏదో చిన్న సినిమా.
ఆ!
ఆ తర్వాత సుబ్బు సార్ అని సందీప్ కిషన్ హీరో, మల్లిక్ రామ్ డైరెక్టర్ గారు, ఆ మూవీ చేస్తున్నాను ప్రస్తుతానికి, అవి చేస్తున్నాను.
హ్మ్. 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 ఏ మాత్రం మీకు సార్?
హనుమాన్ సినిమా చూసారా మీరు? హనుమాన్ హనుమాన్ సినిమాలో చేశాను.
చూడలేదు సార్. చూడలేదు. ఏ ఏ పాత్ర చేశారు?
జాంబిరెడ్డి హనుమాన్ సినిమాలో పంతులే.
పంతులే.
ఆ నన్ను రౌడీలు వచ్చి కొట్టేసి అక్కడ హుండీ పగలగొట్టి తీసుకెళ్ళి లాక్కెళ్ళిపోతారు.
ఆ! ఎక్కడున్నా పంతులే. ఆ! ఆహా! ఆ!
అక్కడే రామరామ
డబ్బులు చూసావా నువ్వు హనుమాన్ సినిమా?
ఆ! ఆ!
అందులో ఉంటాడుగా
నేను చూసా.
ఆహా!
హుండీ పగలగొట్టిన దగ్గర.
ఆహా! ఓకే.
అలా చాలా మూవీస్ ఉన్నాయి.
ఆ!
రెండు వందల మూవీస్ పైన చేశాను, మూడు వందల సినిమాలు ఆ సీరియల్స్ పైన చేశాను.
ఆ! రేడియో ప్రోగ్రామ్‌లు ఎన్ని ఇచ్చారు సార్?
రేడియో ప్రోగ్రామ్స్ అయితే చాలా ఇచ్చాను.
హ్మ్.
అన్నయ్యే ఒక పది పదిహేను ప్రోగ్రామ్స్ ఇప్పించాడు రాజబాబు గారు.
హ్మ్. హుహు. ఎట్లాంటి ప్రోగ్రామ్‌లు రేడియోలో?
అన్ని అన్ని రకాల ప్రోగ్రామ్స్ ఇట్లాగే రామాంజనేయ యుద్ధం అని, ఆ తర్వాత పడక సీన్ అని, ఇంకా అలాగే ఆ గౌతమ బుద్ధుడని, ఇంకా తర్వాత యేసు ప్రభు జీవిత చరిత్ర, ఇలా రకరకాల అన్నీ.
హ్మ్. ఆ! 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 ఆ!
ఏది ఒకటని కాదు, ఏదేమంటే అది అసలు ఈ క్యారెక్టర్ పంతులు గారి ఇది వాళ్ళ మీరు రేపు రైల్వే స్టేషన్కి రండి, చిన్న వేషం ఉంటుంది వేసుకోండి అంటే వేసుకోండి వెళ్ళి, అంతే, మనకి ఏమి లేదు.
ఆ! ఆ! ఓకే. తెనాలి పంతులు గారు నట పుస్తకం.
అది ఇదని ఏం లేదు. అది తెనాలంటే తెనాలి పంతులు అంటే నేను.
ఓకే. ఆ! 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 చాలా సంతోషం సార్.
ఇలాంటి
మీలాంటి సీనియర్ కళాకారులని మా Tene Telugu cultural charitable trust మరియు యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం చేయడం అనేటువంటిది మాకు మహాభాగ్యము.
అయ్యా thank you స్వామి. నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను మీ ఛానల్లో ఈ విధంగా ఇంటర్వ్యూ ఇవ్వటం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను.
మరి ఆ, ఆ, మీరు మాకు ఇంత విలువైనటువంటి షూటింగ్లో బిజీగా ఉండేటువంటి మీరు మాకు అవకాశం ఇచ్చి మా ఛానల్లో మా ప్రేక్షకులను అరంపజేసినటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలతో మీకు ఒక చిన్న ప్రశంసా పత్రం మీకు
అందరికీ ధన్యవాదాలు అయ్యా. తప్పకుండా స్వామి. మీరు
sir.
చాలా సంతోషం ఇటువంటి పెద్దలను కలవటం.
అయ్యా
చాలాసార్లు చూసాం.
Sir
Okay అయ్యా, thank you very much sir.
okay, thank you sir. కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మా ఛానల్ యొక్క నినాదం. మరి ప్రేమ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం sir.
అయ్యా ధన్య అయ్యా thank you, thank you sir, thank you.
Thank you, thank you.